ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి అమరావతి నిర్మాణం కోసం దాతల నుంచి విరాళాలు సేకరించాలనే ఉద్దేశంతో సిఆర్డీఏకు సంబంధించి ఒక వెబ్సైట్ రూపొందించి డొనేట్ ఫర్ అమరావతి పేరుతో ఒక క్యూఆర్ కోడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇదేం ఇబ్బంది అయినటువంటిది కాదు, దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలానే రాజధాని నిర్మాణానికి దాతల నుంచి కొంత స్వీకరించడం జరిగింది. తర్వాత అధికారం లేనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల అనేటువంటి ప్రస్తావన తెచ్చినప్పుడు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రమంతా తిరిగి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ మొత్తం ఈ సేకరించినటువంటి విరాళాలన్నీ కానీ ఎక్కడ ఉన్నాయి, దేని ఆధ్వర్యంలో ఉన్నాయి, సిఆర్డీఏ పరిధిలోనే ఉన్నాయా, ఇంకా ఎక్కడైనా బ్యాంకులో డిపాజిట్ చేశారా, చేస్తే ఎంత చేసిండ్రు, ఎంత వచ్చింది అనేటువంటిది కూడా ఒక్కపారి ప్రజలకు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే అలా చెప్పకపోతే రకరకాల అనుమానాలు అనుమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు చాలా మాటలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్ర రాజధాని నిర్మాణం, కొత్త రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే అది కేవలం నాతోనే సాధ్యమైంది, అనుభవం ఉంది, సంపదను సృష్టిస్తానని అప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ప్రజలు ఆయనను నమ్మి గెలిపించి సీఎంను చేసిండ్రు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అలాంటి సంపద సృష్టి ప్రయత్నాలు ఏమి జరగకపోగా కొన్ని అప్పులు తెచ్చి ఎంతో కొంత ఆ రాజధానికి సంబంధించి స్థల సేకరణ, రాజధానికి సంబంధించిన ఒక అమరావతి అనే పేరు, ఒక మూడు నాలుగు కార్యాలయాలు, సచివాలయము, అసెంబ్లీ, కోర్టు ఇలాంటి నిర్మించడం జరిగింది. తర్వాత ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిండు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎన్నికలకు ముందు, ఏ ఎన్నికలకు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఇదే మాట చెప్పిండు. మేము జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు చేయము, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలే కాదు, రాష్ట్ర రాజధాని నిర్మాణం అమరావతిని కూడా సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా నిర్మిస్తాం అనేటువంటి మాటలు చెప్పడం జరిగింది. ప్రజలు మరోసారి కూడా నమ్మిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి, బ్రహ్మాండంగా గెలిచిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి నిర్మాణం కోసమని దాదాపు ఒక ముప్పై వేల కోట్లు ఇప్పటికి అప్పు తెచ్చిండ్రు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఒకప్పుడు, అమరావతికి సంబంధించి ఒక్క రూపాయి అప్పు తేవాల్సిన పరిస్థితి లేదు, అవసరం కూడా లేదు, అది తనకు తానే నిర్మించుకుంటుంది అనే విధంగా మాట్లాడడం జరిగింది. చాలామంది అప్పుడు అనుమానాలు కూడా వ్యక్తం చేసిండ్రు. కానీ అలాంటి ప్రతి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి వచ్చినటువంటి మాట ఏంటంటే, ఒక్క రూపాయి కూడా అప్పు తేవాల్సిన అవసరం లేదు, తనకు తానే నిర్మించుకుంటుంది అనే విధంగా మాట్లాడడం జరిగింది. తీరా చూస్తే ఇప్పుడు ముప్పై వేల కోట్ల అప్పులు తేవడమే కాకుండా మరోసారి సమాజం నుంచి, ప్రజల నుంచి, దాతల నుంచి విరాళాలు చందాల రూపంలో సేకరించడానికి పూనుకుంటున్నారు. ఇవన్నీ చూసినప్పుడు జనాలకు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అనుమానాలు కలుగుతాయి. అప్పుడేమో సంపదను సృష్టిస్తామనే, అప్పులు తేననే, అప్పులు అవసరం లేదనే, తనను తాను నిర్మించుకుంటుందనే, మళ్ళీ ఇప్పుడేమో అప్పులు తెచ్చుండే, మళ్ళీ చందాలు అడుగుతుండే. పోనీ వచ్చే చందాలకు అకౌంటబిలిటీ ఏమన్నా ఉందే, ఎంత వచ్చుండే, ఏం చేస్తున్నారు అనేటువంటి పారదర్శకత కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఒకవైపు అయితే అక్కడ ఉన్నటువంటి రైతులకు చాలా అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు సమీకరించడం, సేకరించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక నలభై వేల ఎకరాలు కావాలంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ విడతలో సమీకరించినటువంటి ఆ యొక్క భూమిని ఇంతవరకు డెవలప్ చేయడం కానీ, కట్టడాలు కట్టడం కానీ ఏం జరగలేదు. వాళ్ళు తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాల్లో కనీసం ఒక రెండు వేలు మూడు వేల ఎకరాలు కూడా అక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ నలభై వేల ఎకరాలు కావాలంటే అక్కడ ఉన్నటువంటి రైతులతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తుండ్రు, అసలు అమరావతిలో ఏం జరుగుతుంది, ఫస్ట్ ఇచ్చినటువంటిది డెవలప్ చేయకుండా మళ్ళీ రెండోసారి ఆ ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనే కోణంలో కూడా ఆలోచిస్తుండ్రు. అలానే ఇప్పుడు కూడా ఈ యొక్క చందాలకు సంబంధించి ఫస్ట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సేకరించినటువంటి విరాళాలు కానీ, అధికారంలో లేనప్పుడు రాష్ట్రమంతా తిరిగి సేకరించినటువంటి విరాళాలు కానీ ఇవన్నీ ఏమైనాయి, ఎక్కడున్నాయి, ఒకవేళ ఉంటే ఎంత ఉన్నాయి అనేటువంటి దాని మీద కూడా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. వీటన్నింటికి కూడా సిఆర్డీఏ తరఫున కానీ లేదా ముఖ్యమంత్రి గారు కానీ ఒక ప్రెస్ మీట్ లాంటిది ఏర్పాటు చేసి ప్రజలందరికీ స్పష్టంగా చెప్తే ఎంతో కొంత మీ మీద అనుమానాలు లేకుండా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి అనేక స్టేట్మెంట్ల ఆధారంగా అప్పులు తేమన్నారు, సంపదను సృష్టిస్తామన్నారు. అలాంటివన్నీ పక్కన పెట్టేసి అప్పులు తేవడంతో పాటు మళ్ళీ చందాలు కూడా సేకరించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక రకమైనటువంటి భావన చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అవకాశం ఉంది. సరే చూద్దాం మరి దానికి ఆయన ఏం సమాధానం చెప్తాడు.